Hi Vinu, AP environment minister PawanKalyan గారు అసెంబ్లీలో ఇటీవల కాలంలో మాట్లాడిన ఒక క్లిప్ చూపిస్తాను చూడండి.
ఇది మనందరికి కూడా ఒకసారి ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్ కానీ ఈ ఫ్లెక్సీస్, ఇప్పుడు ఫ్లెక్సీస్ వల్ల ఏం జరుగుతుందంటే అధ్యక్ష, ఇది ఒక ప్లాస్టిక్ మన అందరి దైనందిన అంటే డే టు డే జీవితంలో చాలా అంతర్భాగం అయిపోయింది. ఇది పర్యావరణాన్ని కలుషితం చేసుకుంటా చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, ఇది ఒక్క ప్లాస్టిక్ మనం భూమిలో మనం ఇమడటానికి కనీసం 300 ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. సో ప్లాస్టిక్ పూర్తిగా భూమిలో కలిసిపోవట్ల. అది మోస్ట్ డేంజరస్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి మైక్రో ప్లాస్టిక్, నానో ప్లాస్టిక్స్ రూపంలో నేల, నీరు, గాల్లో ఎప్పటికీ ఉండిపోతున్నాయి. ఇటీవల అధ్యయనాల్లో కూడా ముఖ్యంగా మా తల్లిపాల్లో కూడా మైక్రో ప్లాస్టిక్ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నారు. సో
చూశారు కదా, ఈయన ఏమంటున్నారంటే ఫ్లెక్సెస్ గురించి మాట్లాడారు. ఫ్లెక్సెస్ చాలా డేంజర్, ఫ్లెక్సెస్ మంచిది కాదు, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ క్రియేట్ చేస్తుందని ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ మాట్లాడారు. కరెక్ట్. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లెక్సెస్ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయిందని ఆయన చెప్పారు. కరెక్ట్. ఇక్కడ ఏంటంటే సినిమా రిలీజ్ అవుతే ఫ్లెక్స్, పొలిటికల్ మీటింగ్స్ ఉంటే ఫ్లెక్స్, ఆ పొలిటీషియన్ యొక్క బర్త్డే ఫ్లెక్స్, ఆ వీధికి చిన్న పొలిటీషియన్ అయినా సరే ఫ్లెక్స్ వేసి ఒక 20 మంది ఫొటోస్ వేసి ఆ ఫ్లెక్స్ ఆ వీధి చివరిని కడుతూ ఉంటారు. ఇది చాలా డేంజర్. మినిస్టర్ గారు ఎన్వైర్న్మెంట్ గురించి ఒకటే మాట్లాడారు. కాకపోతే దీనికి అనేక కోణాలు ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరన్నా పుట్టినరోజు వచ్చినా లేకపోతే ఎవరైనా పోయినా సరే ఫ్లెక్స్లు కడతారు. ఎక్కడ కడతారంటే వీధి చివరి కడతారు. వీధి చివరి కట్టడం వల్ల ఏంటంటే ఆ టర్నింగ్స్ కనిపించవు. సో యాక్సిడెంట్ జరుగుతాయి, బ్లైండ్ స్పాట్ కింద తయారవుతుంది. అసలు సేఫ్టీ ఇంపార్టెంట్ మనం బయటకు వెళ్తే. తర్వాత మేడ్ ఇన్ డివైడర్స్ మధ్యలో కడతారు. మేడ్ ఇన్ డివైడర్స్ మధ్యలో కట్టడం వల్ల ఏంటంటే ఇబ్బంది ఏంటంటే మనం బైక్ మీద వెళ్ళినప్పుడు ఏంటంటే హ్యాండిల్కి ఆ మేడ్ ఇన్ డివైడర్ బయట క్రాస్ అయిన ఆ ఒక ఫ్లెక్స్ యొక్క ఫ్రేమ్ తగిలితే చాలా పడిపోయి యాక్సిడెంట్ అయిపోతారు. రోడ్లు కూడా అంతింత మాత్రంగానే ఉంటాయి, గోతులు ఎక్కడ పడితే అక్కడ. తర్వాత ఇంకొక అనర్థం ఏంటంటే ఫ్లెక్స్లు యూనిపోల్స్ మీద కడతారు, అంటే పుల్లలు పెట్టి కడతారు. ఈ పుల్లలు బయటకు ప్రొజెక్ట్ చేసి ఉంటాయి చూసారా, ఈ కంటికి తగిలితే కళ్ళు పోతాయండి, కళ్ళు పోతాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్లెక్సెస్ ఇంకొకటి ఈ మధ్య పెద్ద పెద్ద చక్రాల కింద కడుతున్నారు. ఈ చక్రాలు ఏడ కడుతున్నారు? మళ్ళీ స్ట్రీట్ ఎండింగ్లో, స్ట్రీట్ టర్నింగ్స్లో కడుతున్నారు. మళ్ళీ బ్లైండ్ స్పాట్ అండి అది యాక్చువల్లీ. ఓవర్ బ్రిడ్జ్ల మీద కడుతున్నారు, ఓవర్ బ్రిడ్జ్ల మీద కడుతున్నారు. ఓవర్ బ్రిడ్జ్ మీద ఫ్లెక్స్ డేంజర్ ఏంటంటే గాలికి దూడి కింద పడితే కింద వెళ్ళేవాడు ఎవరికైనా ఆ ఒక ఫ్రేమ్ యొక్క కోణం తగిలితే చాలా ప్రాణం పోతుంది. ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కొత్త రకంగా తోరణాలు కట్టేస్తున్నారు ఫ్లెక్స్లతో, పెద్ద పెద్ద ఫ్రేమ్స్ చేసి రోడ్డు మధ్యలో. ఎంతలా కడుతున్నారంటే ఫ్రీ లెఫ్ట్ అనేది మన హక్కు యాక్చువల్గా. ఒక బైక్ కానీ కార్ కానీ డ్రైవ్ చేసేవాడు హక్కు, దాన్ని హరిస్తున్నారండి. అసలు అవతల నుంచి వచ్చే వెహికల్స్కి దారి తెలియకుండా ఒక వైపు ఉంటే ఇంకోటి ఫ్రీ లెఫ్ట్ అంటే సిగ్నల్ పడినా మనం ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళిపోవచ్చు. సో అక్కడ ఫ్రేమ్స్తో పెద్ద పెద్ద ఫ్రేమ్స్తో బ్లాక్ చేసేస్తూ ఉంటే ఫ్రీ లెఫ్టే క్లోజ్ అయిపోతుంది. సో ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే సిగ్నల్స్కి అడ్డంగా ఫ్లెక్సీలు కట్టడం, తోరణాలు కట్టడం.
ఒక చరిత్ర కూడా ఉందండి. ఒక ఫ్లెక్స్కి ట్రాఫిక్ సిగ్నల్ అడ్డొచ్చిందని ట్రాఫిక్ సిగ్నల్ని కట్ చేసి ఫ్లెక్స్ కట్టిన సంఘటనలు కూడా చూసాం. సో ఇలా కట్టుకుపోతే ఎక్కడ ఎండ్ అవుతుంది చెప్పండి? ఒకటి అర్థం చేసుకోండి, రాజకీయ నాయకులు మీ అనుచరులు ఇన్ని ఫ్లెక్స్లు కడుతున్నారు, మీరు చూస్తున్నారా? మీరు చూడట్లా. మీరు కట్టేవాళ్ళు కూడా, మీరు కూడా మీ నాయకుడేం చూడట్లేదు. అనవసరంగా దీన్ని ఏంటంటే కొన్ని రోజుల తర్వాత టౌన్ ప్లానింగ్ వాళ్ళు రిమూవ్ చేసేయాలి. ఇంక టౌన్ ప్లానింగ్ అంటే ఒకటి గుర్తొచ్చిందండి. ఎవరైనా టౌన్ ప్లానింగ్కి కంప్లైంట్ రేస్ చేసామనుకోండి, ఇలాగా చాలా ఇబ్బందికరంగా ఫ్లెక్స్లు ఉన్నాయని, వాళ్ళు చేసే పని ఏం తెలుసా అండి? తరచుగా మేము దీన్ని రిమూవ్ చేస్తున్నామని చెప్పి మెసేజ్ పెడతారు మనకి. అవి రిమూవ్ చేయరు. 6 నెలల క్రితం కూడా అక్కడే ఉంటాయి. వీళ్ళు ఏంటంటే కొన్ని సెలెక్టివ్గా మాత్రమే రిమూవ్ చేస్తారు, మిగతా రిమూవ్ చేయరు. అదేంటంటే పొలిటికల్ ప్రెషర్స్ అంటారు. దారుణమైన విషయం ఏంటంటే ఇదే పొలిటికల్ పార్టీ వాళ్ళు సేమ్ పార్టీ వాళ్ళు ఫ్లెక్స్ పెట్టుకోవడానికి ప్లేస్ కోసం కొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది యాక్చువల్గా పచ్చదనం అంటే పచ్చగా ఉండాలి, ఊరంతా పచ్చగా. అదేవిధంగా ఈ ఫ్లెక్స్లు తీసుకెళ్ళి ఎక్కడ కడతారు? అందమైన పచ్చని చెట్టు కడతారండి. దాంట్లోంచి వచ్చే ఎమిటెన్స్ అంతా ఈ మొక్కను పాడు చేస్తుంది ఒక పక్కన. ఇంకోటి ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ మన మినిస్టర్ గారు చెప్పినట్టు. తర్వాత ఇంకో విషయం, ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇన్ని వేల టన్నుల ఫ్లెక్స్లు కట్ చేసినవి ఏం చేస్తున్నారంటారు? మీకు తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. సో ఇదే విషయం. మరి మినిస్టర్ గారే చెప్పారు ఫ్లెక్స్లు కట్టడం మంచిది కాదని. మినిస్టర్ గారు మీకు ఒక రిక్వెస్ట్ కూడా, మీరు మంచి చేశారు అసెంబ్లీలో, మంచిగా వాయిస్ రేస్ చేశారు దీని మీద, వెరీ గుడ్, అప్రిషియేట్ it. ఎందుకంటే మీరు ఎన్నో పుస్తకాలు చదువుతారు కాబట్టి మీరు నాలెడ్జబుల్ కాబట్టి మీరు ఈ విషయాన్ని లేవనెత్తారు. ఇప్పుడు ఏంటంటే మీరు ప్రతి మీటింగ్లో మీ అనుచరులకి, మీ పార్టీ వర్కర్స్కి ఫ్లెక్స్లు కట్టొద్దని చెప్పండి. మీరు చెప్తే వాళ్ళు ఫాలో అవుతారు. ఆ డబ్బులతో సమ్ టూల్స్ కానీ కిట్స్ కానీ స్కిల్ డెవలప్మెంట్కి హెల్ప్ చేయమని మీరు చెప్పండి. సో ఏంటంటే మనం ఒక మార్పు తీసుకొచ్చిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే న్యూ ఏజ్ పాలిటిక్స్లో మీరు ముందుకెళ్దామని అనుకుంటున్నారు, మీరు చేస్తున్నారు కూడా. All the best, thank you.